ముంబై ఎయిర్పోర్ట్లో మరోసారి భారీగా మాదక ద్రవ్యాలు పట్టుబట్టాయి. ఈసారి కోట్ల విలువ చేసే గాంజా దొరికింది.
విమానాశ్రయాలే అడ్డాగా గోల్డ్ డ్రగ్స్ స్మగ్లింగ్ విచ్చలవిడిగా సాగుతోంది. ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ తమ కార్యకలాపాల్ని యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు స్మగ్లర్లు. విస్తృత తనిఖీలు, టైట్ సెక్యూరిటీతో ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తున్నా కొత్త కొత్త మార్గాల్ని వెతుకుంటున్నాయి ముఠాలు. ఇప్పటి వరకు గోల్డ్ డ్రగ్స్ మాత్రమే అనుకుంటే ఇప్పుడు గంజాను కూడా విమానాల్లో స్మగ్లింగ్ చేస్తున్నారు. ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో పెద్ద ఎత్తున హైడ్రోపోనిక్ గంజా పట్టుకున్నారు కస్టమ్స్ అధికారులు. ఎయిర్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఇచ్చిన సమాచారం ఆధారంగా మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ముఠా గుట్టు రట్టయింది. బ్యాంకాక్ నుంచి వచ్చిన ఇద్దరు భారతీయుల నుంచి భారీగా హైడ్రోపోనిక్ గంజాను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు అనుమానాస్పదంగా కనిపించడంతో చెక్ ఇన్ బ్యాగుల్ని తనిఖీ చేయగా కవర్లలో దాచిన పలు వాక్యూమ్ ప్యాకెట్లు గుర్తించారు. ఆ ప్యాకెట్లలో ఆకుపచ్చ పదార్థాన్ని గుర్తించి పరిశీలించగా అది హైడ్రోపోనిక్ గంజాగా తేలింది. సుమారు 12 కేజీల మాదక ద్రవ్యాల్ని పట్టుకున్నారు కస్టమ్స్ అధికారులు. అంతర్జాతీయ మార్కెట్లో దీని విలువ దాదాపు 12 కోట్ల రూపాయలుంటుందని అంచనా వేశారు. 1985 NDPS చట్టం కింద ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. స్మగ్లింగ్ వెనుక పెద్ద డ్రగ్స్ సిండికేటే ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. డ్రగ్ నెట్వర్క్ ను ఛేదించేందుకు దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు.